హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్త deputy C M Pawan Kalyan arrest latest update రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో వివరాలు ఏంటో చూద్దాం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై దివ్వెల మాధురి కేసు పెట్టింది. దువ్వాడ శ్రీనివాస్పై పవన్ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై టెక్కలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మరోవైపు ఏ క్షణమైనా దువ్వాడ శ్రీనివాస్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ మేరకు పవన్పై కేసు పెట్టిన మాధురి ఆర్టీవీతో మాట్లాడుతూ దువ్వాడపై పవన్ అసభ్యకరమైన కామెంట్స్ చేశాడని చెప్పింది. పవన్పై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరినట్లు తెలిపింది. తిరుపతి వెళ్ళినప్పుడు కూడా పవన్ అభిమానులను తనను దారుణంగా అవమానించారని, యూట్యూబ్లో వల్గర్గా పోస్టులు పెట్ పోస్టులు కామెంట్స్తో ఇబ్బందికి గురి చేశారని వాపోయింది. ఇదిలా ఉంటే దువ్వాడ శ్రీనివాస్ అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్పై రెండేళ్ల క్రితం దువ్వాడ చేసిన అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదైన విషయం తెలిసిందే. కాగా ఏ క్షణమైనా దువ్వాడ శ్రీనివాస్ను అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో శ్రీనివాస్ పరారులో ఉన్నట్లు తెలుస్తోంది. అతని అతని ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నట్లు సమాచారం. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.